This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ పట్టణంలో ఉన్నాము. సీనియర్ చార్టెడ్ అకౌంట్ హనుమాన్లు గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి గారి 50 సంవత్సరాల వివాహ వేడుకలు చాలా అద్భుతంగా జరిగింది. 50 సంవత్సరాల వివాహ వేడుకలు ఇంతమంది మధ్యలో చేసుకోవడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది? భారతీయ వివాహ వ్యవస్థ గొప్పతనం ఏంటి, వసుదైక కుటుంబ వ్యవస్థ ఏంటి అనేది మనం ఇప్పుడు సీనియర్ చార్టెడ్ అకౌంట్ హనుమాన్లు గారు, శ్రీమతి భాగ్యలక్ష్మి గారి మాటల్లో విందాం.
నా పేరు హనుమాన్లు, చార్టెడ్ అకౌంటెంట్. 83లో పాస్ అయ్యాను సీఏ. నేను 83లో సీఏ పాస్ అయ్యాను. నేను విన్న వెంటనే పాస్ అయినప్పుడు రిజల్ట్ 2% రిజల్ట్, అంటే 100కి 2 మందిని మాత్రమే పాస్ అయ్యేవారు. తర్వాత నేను బీకామ్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు పెళ్ళయింది. అప్పుడు నా వయసు 17 సంవత్సరాలు, ఆమె 14 సంవత్సరాలు. తర్వాత పెళ్ళైన తర్వాత ఇద్దరు అబ్బాయిల తర్వాత నేను 25 సంవత్సరాల్లో సీఏ పాస్ అయ్యాను. అప్పటికి నాకు ఇద్దరు అబ్బాయిలు. అంటే చాలామంది పెళ్ళైన తర్వాత చదువు కాదేమో అని చెప్పి అనుకుంటారు. కానీ పట్టుదల చేస్తే, మనం కష్టపడితే, సిన్సియర్గా ప్రయత్నం చేస్తే ఏ విజయమైనా సాధించవచ్చు అని నాకు నా యొక్క విజయం మీద నాకు నమ్మకం కలిగింది. దీనికి అందరికీ కారణం ఏంటంటే మా నాన్నగారు. ఆయన ప్రోత్సాహం వల్ల సీఏ పూర్తి చేయడం జరిగింది. గొప్పదనం ఏంటంటే నాకు అడ్జస్ట్ అయిపోతుంది, అదే గొప్పతనం. అంటే నా అవసరం ఏంటంటే ముందే గుర్తించి దానికి అన్నిటి కూడా ఇది చేస్తుంది. మా కుటుంబాన్ని కూడా తన కుటుంబంలాగా చూసుకోవడం, మా తమ్ముల్ని కూడా తన పిల్లలాగా చూడటం, మా పిల్లల్ని కూడా అలాగే చూడటం వల్ల ఆ ఫ్యామిలీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా బాగా జరగడం జరిగింది. ఇది ముఖ్య సందేశం. ఒకటి ఏంటంటే మనము కలిసి ఉండాలి అనుకున్నప్పుడు సహనము, సేవ, త్యాగము ఈ మూడు ఉండాలి. కానీ స్వార్థము, పట్టుదల, మొండితనం ఉంటే విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి సేవ, త్యాగము, సహనము ఈ మూడు కుటుంబంలో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. కాబట్టి మన కుటుంబంలో కలిసి ఉండాలనుకున్నప్పుడు మనం వాళ్ళతో కలిసి ఉండాలి. కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కాంప్రమైజ్ కాదు, అడ్జస్ట్మెంట్ కావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం అలా ఉండాలి. ఉంటేనే మనం మనశ్శాంతిగా ఉంటాం ఫస్ట్. మనమైతే ఇప్పుడు చాలామంది విడిపోయిన వాళ్ళని చూస్తుంటే ఎవరు అసలు విడిపోయిన వాళ్ళు ఇద్దరు కూడా మనశ్శాంతిగా ఉండరు. వాళ్ళ తప్పేంటో వీళ్ళ తప్పేంటో ఆలోచిస్తారు తప్ప కరెక్ట్ ఏంటని మాత్రం ఆలోచించరు. కానీ ఒకప్పుడు 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎంతమంది పిల్లలు, కుటుంబం ఆరోగ్యం లేకున్నా, ఆర్థికంగా బాగాలేకున్నా కానీ కలిసి ఉండేవారు. ఇప్పుడు ఎందుకు ఉండట్లేదు అంటే స్వార్థం పెరిగిపోవడం, త్యాగం లేకపోవడం, సేవాగుణం లేకపోవడం. ఒక విషయం ఏంటంటే నేను అసలు 50 సంవత్సరాలు అనుకున్నప్పుడు ఫస్ట్ నేను అనుకున్నంటే 50 సంవత్సరాల ముందు పెళ్ళికి వచ్చిన వాళ్ళు, మా చుట్టాలు, మా అత్తగారి తరపు వాళ్ళు కానీ, మా స్కూల్ మేట్స్, కాలేజ్ మేట్స్, అంటే నేను ప్రొఫెషనల్ రాకముందు నాతో స్నేహితులు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎక్కువ మందిని కవర్ చేద్దాం అనుకుని చేయడం జరిగింది. ఆ విధంగానే ఇవాళ అందరినీ పిలిచాము, చాలామంది రావడం జరిగింది. మేము కొత్త వాళ్ళని కాకుండా పాత వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, వాళ్ళు కూడా నిజంగా వచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వదించడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కుటుంబం అనేసరికి సేవ, త్యాగము, సహనము ఈ మూడు ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎప్పుడైతే స్వార్థం ఉంటుందో, నాకే కావాలి ఇంకొకరికి ఉండకూడదు అనుకోవడం, లేకపోతే పట్టుదల, మొండితనము, ఈగో వచ్చిన రోజున మాత్రం ఖచ్చితంగా ఒక్కరు కూడా అశాంతిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ శాంతికి మూలం మనం ప్రశాంతంగా ఉండాలంటే మనము అడ్జస్ట్మెంట్ కావాలి, చేయాలి, కాంప్రమైజ్ కాకూడదు, అడ్జస్ట్మెంట్ కావాలి. పరిస్థితుల ప్రకారం అడ్జస్ట్మెంట్ కావాలి. ఒకరికొకరు మ్యాట్ ఫర్ అదర్, అంతేగాని ఒకరి మీద ఒకరు సాధించడం, నేను గెలుస్తాను అనుకోవడం, దాని ఏదో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకోవడం మాత్రం ఆలోచన లేకపోతే మనం ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది.
మాకు 14 ఇయర్స్ మ్యారేజ్ అయింది. వచ్చిన నుండి చాలా బాగున్నాను. అందరినీ సంతోషంగా పెడుతున్నాడు. ప్రతి పనిలో చెప్తున్నాడు. నేను కూడా అవి అవుతున్నాను. కలిసిమెలిసి ఉంటున్నాము. చాలా బాగా అయింది ఫంక్షన్ కూడా. అందరం బాగున్నాము. అందరిలో మేము కూడా బాగుండాలి. మాలాగే అందరూ పెద్ద మంచితనాన్ని కావాలి అని కోరుకుంటున్నాను.
మా అత్త మామల ఆశీర్వాదం ఉండుడుకు ఇంతగానో నెగ్గుకొచ్చిర్రు వీళ్ళందరూ.
చాలా బాగైంది, మంచిగా అయింది. పిల్లలు కూడా చెప్తే వింటారు. ఎట్లా చెప్తే అట్లా వింటున్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది.